Telangana assembly ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన తర్వాత బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వైఖరిలో మార్పు గుర్తొచ్చినట్టు కనిపిస్తోంది. గత అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాని కేసీఆర్ మంగళవారం నుంచి telangana assembly budget సమావేశాలకైనా హాజరవుతారా లేదా అన్నది ఉత్కంఠ రేపుతోంది. ఆ మధ్య ఈసారి అసెంబ్లీకి హాజరై గర్జిస్తానని ప్రకటించిన కేసీఆర్ మనసు మార్చుకున్నారా, ప్రకటించినట్టుగానే అధికార పక్షానికి చుక్కలు చూపిస్తారా అన్నది ఇంకా క్లారిటీ లేదు. ఇప్పటి వరకు అసెంబ్లీకి కేసీఆర్ హాజరయ్యే విషయంలో బీఆర్ఎస్ ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో కేసీఆర్ ఈసారి కూడా అసెంబ్లీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టుగా కనబడుతోంది. కానీ కేసీఆర్ హాజరు కావాలని బీఆర్ఎస్ శ్రేణులు గట్టిగా కోరుకుంటున్నాయి. ఇప్పటికే పార్టీ ఫిరాయింపులు, 6 గ్యారంటీల విషయంలో సర్కారుపై సభలో సమరమేనని ప్రకటించిన కేటీఆర్, హరీష్ సభలో వారికి కేసీఆర్ తోడైతే కాంగ్రెస్ కు కొంత ఇబ్బందులు తప్పవని బీఆర్ఎస్ ఆశలు పెట్టుకుంది. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మరికొందరు కాంగ్రెస్ లో చేరేందుకు రెడీగా ఉన్నారు. ఇలాంటి విపత్కర సమయంలోనూ కేసీఆర్ అసెంబ్లీకి హాజరు కాకుండా ఫామ్ హౌస్కే పరిమితమైతే వారంతా మరో ఆలోచన కూడా లేకుండా కాంగ్రెస్లో చేరటం ఖాయంగా కనిపిస్తోంది. కాంగ్రెస్లో చేరికపై ఆలోచనలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొంత కన్ఫ్యూజ్ చేసేందుకైనా కేసీఆర్ అసెంబ్లీకి రావాలని, లేదంటే బీఆర్ఎస్ ఎల్పీ విలీనం తథ్యమని అంచనా వేస్తున్నారు. ఈసారి కేసీఆర్ అసెంబ్లీకి డుమ్మా కొడితే అది బీఆర్ఎస్కే నష్టమని అభిప్రాయపడుతున్నారు రాజకీయ పరిశీలకులు. బీఆర్ఎస్ వర్గాలు సైతం ఇదే అభిప్రాయంతో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది తెలియాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.